బెంగళూరు హైవేపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో 8 కార్లు, 2 బస్సులు, 4 లారీలు ధ్వంసమయ్యాయి. ఒకరు స్పాట్లోనే మృతి చెందగా మరో 12 మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను హోసూరు, కృష్ణగిరి ఆసుపత్రుల్లోకి తరలించారు. బెంగళూరు కృష్ణగిరి మార్గమధ్యంలో హోసూరు సమీపంలో పేరండ్లపల్లి వద్ద ప్రమాదం చోటు చేసుకుందని స్థానికులు తెలిపారు. రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడంతో హైవేపై కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. క్షతగాత్రుల్లో 7గురి పరిస్థితి విషమంగా మారింది. గ్రానైట్ లారీ బ్రేక్ ఫెయిల్ కావడం వల్లే ముందున్న కారును ఢీకొనడం జరిగిందని, దాంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలిపారు. జాతీయ రహదారి కావడంతో వెనుక వస్తున్న వాహనాలు ఒకదాన్ని ఒకటి ఢీకొన్నాయి. మరో 10 మంది వాహనాలు కూడా స్వల్పంగా దెబ్బతిన్నట్లు తెలుస్తుంది.